ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి సందేశం ఏంటి తెలుసా? గతంలో నువ్వు వదిలేసిన పాపాలు, గతంలో నువ్వు చేస్తానని చెప్పినటువంటి పరిశుద్ధమైన జీవితం అది ఏమైపోయింది? అది నీ జీవితంలో లేకపోతే ఆశీర్వాదాలు లేవు, ఆశీర్వాదాలు లేవు. దేవుడు అంటున్నాడు, మీకు దేవునిగా ఉంటా, మీకు తండ్రిగా ఉంటా, సర్వశక్తి కలిగిన దేవుడిగా ఉండు, మీరు నాకు కుమారులు కుమార్తెలు అంటారు, కానీ ప్రత్యేకంగా ఉండుడి. If you live yourself a separated life, పాపము నుంచి ప్రత్యేకించబడిన జీవితం అయితే, ప్రత్యేకించబడిన జీవితం అయితే ఖచ్చితంగా నీ జీవితంలో ఆశీర్వాదం ఉంటుంది. ఖచ్చితంగా నీ జీవితంలో ఆశీర్వాదం ఉంటుంది. ఒకానొక సందర్భంలో నేను ఇంకొక సహోదరుడు బస్సులో చాలా సంవత్సరాల కిందట, I think ఒక 12 years back బస్సులో ప్రయాణం. అప్పుడు బస్సులో దేనికి క్రేజ్ ఎక్కువ తెలుసా? ఏ బస్సులో టీవీ ఉంటే ఆ బస్సును బుక్ చేసుకుంటారు. ఎందుకు? రాత్రంతా ఒక సినిమా వేస్తారు, సినిమా చూసుకుంటూ ప్రయాణం చేయొచ్చు కదా, సినిమాతో ప్రయాణం. సో ఆ రోజు ఏదో హైదరాబాద్కు వెళ్ళాము పని మీద, ఏదో పరిచర్యకు వస్తువులు కొనాలని బయలుదేరాం. బయలుదేరి ఇక మేమిద్దరము ఆయా విషయాలు మాట్లాడుకుంటుంటే ఈ టీవీలో ఏదో సినిమా పెట్టారు. మేము థర్డ్ రోలో మేమున్నాం, మూడో రోడ్లో మేమున్నాం. వెనక ఉండే వాళ్ళు వచ్చి చెప్పారు, బస్సు అది ఏసీ బస్సు కాదు, మామూలు బస్సు. ఒకడు కిటికీ తెరుచుకుంటాడు, ఇంకొకడు కిటికీ మూసుకుంటాడు. వెనకుండేవాడిని ముందర ఉండేవాడు ఎవడో కిటికీ తెరిచాడు, ఓ అని గాలి వస్తుంది. ఈ సినిమా శబ్దం వెనక్కి పోవడంలే. కాబట్టి వాళ్ళు వచ్చి చెప్పినారు, మాకు సినిమా బొమ్మ చూస్తున్నాం అందే, వీడియో ఉంది కానీ ఆడియో లేదు, మాకేం వినపడడం, సౌండ్ పెట్టండి అన్నారు. మేము మూడో రోలో ఉండేది, ఇంకా వాళ్ళు ఫుల్ సౌండ్ పెట్టాడు. ఇక మేము ఏం దేవుని విషయాలు మాట్లాడుకోరు, రేపు ఏం అక్కడ ఏం చేయాలి, ఏది మాట్లాడుకున్నా తలకాయ నొప్పిగా ఉంది. ఇక చాలా కష్టమైపోయింది. అసలు ఆ సినిమా గురించి మేము పట్టించుకోలేదు. ఎప్పుడైతే అది జరిగిందో నాకు అనిపించింది, ఇంకా ఈ సినిమా ఇట్టే ఆడితే రాత్రంతా మనకు తలకాయ నొప్పి, ఇంత సౌండ్తో ఎవడింటాడు, అసలు సినిమాలే మనం చూడం, ఇదొక తలకాయ నొప్పి, ఇప్పుడు నిద్రపోకుండా హాయిగా అనుకొని ఒక చిన్న ప్రార్థన, ప్రభా సహాయం చేయి, ఏదో ఒకటి చేయి ప్రభా. ఏం చేయాల్సింది దేవునికి సజెషన్ ఇలా, ఏదో ఒకటి చేయి ప్రభా. ఏంటికు 2-3 సజెషన్స్ ఉన్నాయి నా దగ్గర. ఒకటి, మేమిద్దరం తొందరగా నిద్రపోవడం, ఆ శబ్దం మాకు వినపడకుండా పోవడం, ఇవి ఏదో ఒకటి. ప్రభా what is your will, do it something.
అంతసేపు వచ్చిన సినిమా ఒక్కసారి బొమ్మ వస్తుంది కానీ శబ్దం రాలా. బొమ్మ వస్తుంది, శబ్దం రాలే. వెనక నుంచి వచ్చారు, అందరు వచ్చారు. ఏం కండక్టర్ని తిడతాను, ఏం చేస్తున్నాను, సౌండ్ పెట్టు. సౌండ్ పెట్టాడు. సౌండ్ పెడితే ఫుల్ సౌండ్ పెట్టాడు, సౌండ్ రాలే. మేము చూస్తున్నాం, ఏందిరా ఇంత రచ్చ అవుతుంది, వాళ్ళు కొట్లాడుతున్నారు, డబ్బు పెట్టింది సినిమా కోసం మేము. అప్పుడు నాకు అనిపించింది, దేవుడు ఏం చేశాడు, ఆడియోను ఆఫ్ చేశాడు. ఇక వాళ్ళు ఏమి చేసినా లాస్ట్ ఒక డిపోలోకి పోయి వీళ్ళు తట్టుకోలేక ఆ డిపోలో ఒక అర్ధగంట నిలబెట్టి ఆ షెడ్లోకి వెళ్ళి మెకానిక్ పిలుచుకొని వచ్చి ఏం చేసినా వాళ్ళు చెప్పినటువంటి పని ఒకటే ఒకటి చేయాల, టీవీ మార్చాల. టీవీ మారిస్తే వస్తుంది. ఇప్పుడు టీవీ మార్చాలంటే ఇది కడప డిపో బండి టీవీ, ఇది ఇక్కడ మార్చుకో మేము, మళ్ళీ మీరు కడపకి వెళ్ళి మార్చుకోవాల్సిందే. అందరు చల్లబడి వచ్చారు. వాళ్ళు వచ్చే టైంకి మేము హాయిగా నిద్రపోతున్నాం. ఎందుకు నేను చెప్తున్నాను తెలుసా? Separate yourself for the Lord. దేవుని కోసం ప్రత్యేకించబడు. ఎంతసేపు మాట్లాడుకోవాలో దేవుని విషయాలు మాట్లాడుకున్నాం. ఎందుకు తెలుసా? బొమ్మ మాత్రమే వస్తుంది, ఆడియో లేకుండా ఏం చూస్తారండి? ఏం చూస్తారు? ప్రతి ఒక్కటి తిట్టుకోవడమే. లాస్ట్కి ఆఫ్ చేయరా ఊరికే, వాళ్ళే వాళ్ళే మళ్ళీ వెనక్కి తిరుక్కున్నారు, ఇంకా ఆఫ్ చేయ, ఏం చేస్తాంలే వద్దులే. ఎంతసేపు మాట్లాడుకోవాలో మాట్లాడుకో, అన్ని పనులు అన్నీ రెడీ చేసుకొని ఆ తర్వాత హాయిగా పడుకున్నాం. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు అంటున్నాడు, don't have a compromised Christian life. నీ జీవితంలో తెరహులాగా ఉండదు. తెరహు ప్రయాణమైన కనానుకే, కానీ ఆగిపోయాడు హారాన్లో, అక్కడే చచ్చిపోయాడు, అక్కడే చచ్చిపోయాడు. కానీ దేవుడు అంటున్నాడు, అబ్రహామా నువ్వు కంటిన్యూ అయిపోతావా, నువ్వు కూడా ఆగిపోతావు. నువ్వు ప్రత్యేకంగా ఉంటేనే నేను నిన్ను ఆశీర్వదిస్తా. దేవుని బిడ్డలారా, దేవుడే ఒక తోటను ఏర్పరిచాడు. దేవుడే ఆ ఏదెను తోటలో నదులను దయచేశాడు. అక్కడ బంగారం ఉంది, అనేకమైనటువంటి ఫర్టైల్ ల్యాండ్, అది చాలా ఫలభరితమైనటువంటి. కానీ దేవుడు అంటున్నాడు, ఆదామా నువ్వు ఇక్కడ ఉంటున్నావు, ఏదెను తోటలో ఉంటున్నావు, హవ్వాను ఇక్కడ ఉంటున్నావు, మంచిదే, you enjoy yourself, మీకు నచ్చిన పండు తినండి. కానీ అదిగో అక్కడ ఒక చెట్టు ఉంది, దాని ఫలాలను తినవద్దు. You must separate yourself from the tree. ఆ యొక్క చెట్టు నుంచి వేరైపోండి, వేరైపోండి. ఆదాము హవ్వలు ఆ చెట్టు నుండి వేరైపోయినంత వరకు ఏదెను తోటలో దేవుని అనుభవించారు, దేవుని ఆశీర్వాదాలు అనుభవించారు, దేవుని అనుభవించారు, దేవుని ఆశీర్వాదాలు అనుభవించారండి. ప్రతిరోజు చల్లపూటన దేవుడు వచ్చి మాట్లాడేవాడు. ఆదామా, ఎంతవరకు ఇది జరిగింది, ఎంతవరకు మేము వేరుగా ఉన్నామో అంతవరకు జరిగింది. ఎప్పుడైతే దేవుడు వద్దన్న దాని దగ్గరికి చేరుకున్నామో అయిపోయింది మా జీవితంలో. ఏమొచ్చింది? శాపం వచ్చింది. గచ్చ పొదలు ముళ్ళ పొదలు వచ్చేసాయి. వాళ్ళు ప్రయాసముతో బయటకు వచ్చి కష్టపడడం ప్రారంభించారు.
సర్వశక్తి కలిగిన దేవుడు నీకు తండ్రిగా, నీవు ఆయన బిడ్డగా ఉండి దీవించబడాలంటే సెపరేట్ your self. నువ్వు ప్రత్యేకంగా ఉండాలి. అబ్రహాముతో దేవుడు, అబ్రహామా నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరు. నీ తండ్రి ఇంటి దగ్గర ఒకటి ఉంది, ఏంటి తెలుసా? ప్రారంభము కరెక్టే, కానీ మధ్యలో ఆగిపోయాడు. ఎందుకు? అక్కడ ఉండేటువంటి పరిస్థితులను బట్టి, అక్కడ ఉండేటువంటి బిజినెస్ని బట్టి, అక్కడ ఉండేటువంటి విగ్రహారాధన బట్టి అక్కడే ఆగిపోయాడు, అక్కడే చచ్చిపోయాడు. అబ్రహామా నువ్వు అదే రకంగా ఉంటావా, వేరు చేయబడతావా? అబ్రహాం అనుకున్నాడు, వద్దు నేను వేరు చేయబడతా. ఈరోజు ప్రత్యేకంగా నిన్ను నన్ను దేవుడు పిలుస్తున్నాడు. That is number 1. Number 2, ఇప్పుడు చూడండి, అదే ఆది కాండం 12వ అధ్యాయం మొదటి వచనం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
చాలు. ఏమంటున్నాడు దేవుడు? యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి. ఎక్కడి నుంచి బయటికి రమ్మన్నాడు? ప్రత్యేకంగా ఉండమన్నాడు, బంధువుల యొద్ద నుండి. అంటే మనం అందరూ ఇప్పుడు చర్చ అయిపోయిన తర్వాత మన బంధువులకి అందరు ఫోన్ చేసి మీకు మాకు సంబంధం లేదు, మీకు మాకు విడాకులు ఇచ్చేసాం చెప్పాలనా? ఇక్కడ దేవుడు అంటున్నాడు, అబ్రహామా నువ్వు ఏం చేస్తావంటే నీ బంధువుల యొద్ద నుండి. లోతు ఎవరు? అన్న కుమారుడు, బంధువే కదా. లోతు వస్తానంటే తీసుకుని బయలుదేరాడు. దేవుడు అంటున్నాడు, వేరుగా ఉంటేనే నేను నిన్ను ఆశీర్వదిస్తా, నీ సంతానాన్ని దీవిస్తా. అబ్రహాం ఏం చేశాడు తెలుసా? అబ్రహాము ఒకవేళ పోతూ ఉంటే లోతు అడిగాడు, నేను కూడా వస్తా, నేను కూడా వస్తా. దేవుడు ఏం చెప్పాడు? నీ బంధువుల యొద్ద నుండి. నీ బంధువు ఉండకూడదు నీతో, నీ కుటుంబమే వెళ్ళాలి, నీ కుటుంబం వెళ్ళాలి. ఎందుకు? లోతు ద్వారా ఏదో ఒక ప్రాబ్లం వస్తుందని దేవుడికి తెలుసు అండి, తెలుసు. అందుకోసమే దేవుడు ఏమన్నా అంటే నీ బంధువుల యొద్ద నుండి. లోతు ఎవరు తెలుసా? ఇప్పుడు లోతుని గురించి ఒక మాట చెప్తాను. లోతును అడిగామనుకో, ఏ బంధువు అబ్రహాముతో పోలేదే, నువ్వెందుకు పోతున్నావు? అబ్రహాము నీ పెద్దనాన్న, పెద్దనాన్న అయితే పెద్దనాయన నీ అన్ని ఆస్తి పాస్తును వదిలేసి, మొత్తం వదిలేసి ఎక్కడికో తెలియని ప్రాంతానికి వెళ్తుంటున్నాడు. కనాన్ అనేటువంటిది మీ అబ్బబోయే ప్రాంతానికి ఇప్పుడు వెళ్తుంటున్నాడు. అసలు ఎందుకు వెళ్తున్నాడో తెలియదు, ఏం చేయాలనో ఏం చేయడానికి వెళ్తున్నాడో తెలియదు, కానీ దేవుడు చెప్పినాడని వెళ్తున్నాడు. లోతు నువ్వెందుకు పోతున్నావు? లోతు ఏమంటాడు తెలుసా? మా అబ్బ చేయని పని మా పెద్దనాన్న చేస్తున్నాడు, మా పెద్దనాన్న అబ్రహాము చేస్తుంటున్నాడు, కాబట్టి దేవుని భయభక్తులు కలిగిన అబ్రహాముతో నేను ఉంటాను, అబ్రహాముతో నేను ఉంటాను. అన్న కొడుకైనటువంటి లోతు, బంధువైనటువంటి లోతు అబ్రహాముతో బయలుదేరేటప్పుడు ఎలాంటి వాడు తెలుసా? జాగ్రత్తగా వినండి. అబ్రహాముతో బయలుదేరేటప్పుడు దేవుని పైన విశ్వాసం కలిగి దేవుడు చెప్పిన మార్గంలో నడవడానికి ఇష్టపడ్డాడు. కానీ ఎప్పుడైతే తన జీవితంలో ఆశీర్వాదాలు వచ్చేసాయో, ఆస్తి పెరిగిపోయిందో, లేకపోతే తన అంతస్తు పెరిగిపోయిందో, అబ్రహాముతో ఈక్వల్ అయిపోయాడో, అబ్రహాముతో సరిసమానం అయిపోయాడో, అబ్రహాము యొక్క కాపర్లు లోతు యొక్క కాపర్లు పోట్లాడుకునేటువంటి ఒక స్థాయికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఇక వాళ్ళు కలిసి లేకుండా విడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. He started spiritually, he was ending with a prosperity. He started spiritually. చాలా ఆత్మీయంగా ప్రారంభించాడు. అబ్రహాం ఎక్కడికి వెళ్తే అక్కడ అబ్రహాము బలిపీఠం కట్టాడా? అబ్రహాము ప్రార్థన చేశాడా? అబ్రహాము జీవితంలో దేవుని కార్యాలు జరిగాయా? ఐగుప్తు రాజు దగ్గర ఎలాంటి కార్యాలు అన్ని చూశాడు. కానీ ఎప్పుడైతే తన జీవితంలో ఆశీర్వాదాలు వచ్చి, డబ్బు వచ్చి, ఆర్థికంగా దీవెనలు ఎప్పుడైతే అధికమైపోయాయో దేవుని ప్రక్కన పెట్టేశాడు. ఇప్పుడు ప్రతి తీర్మానానికి అబ్రహాము దేవుని పైన ఆధారపడతాడు. ఇప్పుడు లోతు ఏం చేయాలి? నిన్నే కదా నమ్ముకొని వచ్చాను, నువ్వేమో వెళ్ళిపోమంటున్నావు, నువ్వే చెప్పి ఎక్కడికి పోమంటే అక్కడికి పోతానని చెప్పాలనా? ఆహా, తన కన్నులెత్తి చూచి, తన కన్నులెత్తి చూచి. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎక్కడి నుంచి వేరు చేయబడాలి తెలుసా? నీతో కలిసి ఆత్మీయంగా ప్రయాణం చేసే కొంతమంది ఉంటారు. నీతో కలిసి ఉంటారు వాళ్ళు. అబ్బో చాలా స్పిరిచువల్గా కనపడతారు, చాలా భక్తిపరులుగా కనపడతారు. వాళ్ళు మిగతా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఉంటారు, చాలా చాలా మంచి భయభక్తులు కలిగిన వారుగా ఉంటారు. యాజ్ డేస్ గోస్ బై, దినాలు గడుస్తుండగా మెల్లిగా వాళ్ళ జీవితంలోనికి లోకం వస్తుంది, లోకపు కోరికలు వస్తాయి, లోకపు సంపాదన వచ్చేస్తుంది, లోకంలో ఉన్నటువంటి అన్నీ వచ్చేస్తాయి. లోతు సొదొమ గొమొర్రాలకు వెళ్ళక ముందు పెళ్లి చేసుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ సొదొమ గొమొర్రాల నుంచి బయటకు వచ్చినప్పుడు మాత్రం తన భార్య పిల్లలతో వచ్చేసాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నువ్వు ఎక్కడి నుంచి వేరు చేయబడాలి తెలుసా? గతపు పాపపు స్థితిగతులు, అలవాట్లు, సాంప్రదాయాల నుంచి వేరు చేయబడు. రెండవదిగా, నువ్వు జీవితంలో దేవుని బిడ్డగా కొనసాగుతుండగా నీతో ఉండకూడని ఒక ఆత్మీయులుగా కనపడే శరీర సంబంధులు కొంతమంది ఉంటారు. వాళ్ళ నుంచి వేరు చేయబడు. వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండు. They will look as if they are spiritual. వాళ్ళు చాలా ఆత్మీయులుగా కనపడతారు. అంటే అబ్రహాముతో ఎవ్వరు వెళ్ళలేదు, ఒక లోతే వెళ్ళాడు. అబ్బా, లోతు అబ్రహాం ఎంత స్పిరిచువల్ వీళ్ళు. కానీ ఒక రోజు వచ్చింది, ఈ లోతును బట్టే పోట్లాటలు ప్రారంభమయ్యాయి. ఈరోజు నీ జీవితంలో ఆలోచించు ఒక్కసారి, నీ ఆత్మీయ జీవితంలోనికి ఉండకూడని ఒక ఆత్మీయుడుగా కనపడినటువంటి ఒక వ్యక్తి ప్రవేశించింటాడు, ఒక వ్యక్తి వచ్చింటాడు. ఆ వ్యక్తిని బట్టే నీ జీవితంలో ప్రార్థన ఉండదు, భక్తి ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. ఒకటే ఒకటి ఉంటుంది, కొట్లాటలు ఉంటాయి, మనస్పర్ధలు ఉంటాయి, విభేదాలు ఉంటాయి, వేరు చేయబడ్డం ఉంటుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, లోతు ఎవరు నీ జీవితంలో? లోతు ఎవరు నీ జీవితంలో? చర్చికి వచ్చే ఎవరు నీ జీవితంలో లోతు ఒక్కసారి ఆలోచించు. నీ ఆత్మీయ జీవితంలో నీ లోతు ఎవరో ఒక్కసారి ఆలోచించమని దేవుడు కోరుతుంటున్నాడు. అబ్రహాముతో లోతు ఉన్నాడంటే పోట్లాటలు, గలబాలు, మనశ్శాంతి లేని పరిస్థితులు. As long as Lot was with Abraham, there was a quarrel. Be careful. ఆత్మీయ జీవితంలో బి ఎ చూజీ పర్సన్. ఎన్నిక చేసుకునే వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఎన్నిక చేసుకోవాలి. ఎవరితో నువ్వు ఉండాలి. ఎవరిని జీవితంలోకి వచ్చిన తర్వాత మెల్లిగా లోకం, పాపము, అలవాట్లు, సాంప్రదాయాలు మారిపోతున్నాయి. ప్రార్థన తగ్గిపోయింది, వేరొకటి ఎక్కువైపోయింది. ఎవరిని బట్టో? లోతును బట్టే, Cut off. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని అంగీకరించిన తర్వాత I was always having a spiritual friends only. ఆత్మీయమైనటువంటి వ్యక్తులే నా స్నేహితులు. కాలేజీలో నేను చదువుకునే దినాల్లో స్నేహితులు ఉండేవారు, కానీ వాళ్ళు కాలేజ్ వరకే. ఏ రోజు కూడా నా ఇంటి దగ్గరికి నా స్నేహితులు వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళని ఎక్కడ ఉంచాలని అక్కడే ఉంచాను. పెళ్ళైన కొత్తలో రెజినా నన్ను అడిగింది, ఏంటి నీకెవరు ఫ్రెండ్స్ లేరా? ఎందుకు తెలుసా, ఎవరు మా ఇంటికి ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు, ఎవరు వచ్చినా ప్రార్థనకు సంబంధించిన వాళ్ళే వచ్చేవాళ్ళు. ఎందుకంటే ఎక్కడ ఉంచాలనో అక్కడే ఉంచాను. కానీ ఒకరోజు ఏమైందంటే, నా స్పిరిచువల్ ఫ్రెండ్స్ అందరం కలిసి ఉన్నప్పుడు ఒక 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 వ్యక్తి ఏమన్నాడంటే, మనం అందరము ఆత్మీయంగా ప్రార్థన చేసుకుంటున్నాం, సేవ చేస్తున్నాం, బాగానే ఉంది. నెలకు ఒక్కసారి అందరం కలిసి హోటల్కి వెళ్ళి భోంచేద్దాం. తప్ప అండి? తప్పు కాదు. అందరం కలిసి నెలంతా బాగా సేవ చేద్దాం, బాగా కష్టపడదాం, బాగా దేవుని కోసం పని చేద్దాం. అందరం కలిసి నెలకు ఒక్కరోజు ఒక హోటల్కి వెళ్దాం. ఎప్పుడైతే అది వచ్చిందో, అంత యవనస్తులు కదా, ఫుల్ హాఫ్ ప్లేట్ కాదు, ఫుల్ మీలే కదా, కాబట్టి అందరికి మంచిగా అనిపించింది. What is wrong in it? అందరం కలిసి పోయి కూర్చున్నాము. ఫస్ట్ డే సూపర్. అసలు ఆడ మేము కూర్చొని మాట్లాడుతూ ఉంటే, లేదా మేము ప్రార్థన చేసుకుంటే హోటల్లో వాళ్ళందరూ చూశారు. నాకు అనిపించింది, అబ్బా ఎంత బాగుంది ఇది, how spiritualities, ఎంత బాగుంది. డబ్బు ఎవరు పెట్టాలా? ఆడొచ్చింది ప్రాబ్లం. ఎవరు పెట్టాలి డబ్బు? 10 మంది వచ్చేసాం, 10 మంది బాగా తిన్నాం, డబ్బు ఎవరు పెట్టాలి? అప్పుడు ఎవరైతే సజెషన్ ఇచ్చారో ఏమన్నా అంటే, నెలకు ఒకసారి ఒకరు పెట్టుకుందాం. 12 మంది ఉన్నాం కదా, 12 15 మంది ఉండేవాళ్ళం. 12 మంది 15 మంది కాబట్టి నెలకు ఒకసారి అంటే సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. ఓకే, వెరీ సింపుల్, బాగానే ఉంది అనుకున్నాం. స్టార్ట్ అయిపోయింది. మొదటి నెల, రెండవ నెల, మూడవ నెల, నాలుగో నెల, ఐదో నెలకు ఒక వ్యక్తి రాలే మా దగ్గరికి. వెంటనే ఫోన్ చేశాం, ఏం బ్రదర్ రాలేదే అంటే, లేదు నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, రాలేదు, నేను రాను. Okay, no problem. ఆ రోజు ఎవరైతే స్పాన్సర్ చేశారో ఆయన చాలా సంతోషపడు, ఒకరిని ఖర్చు తగ్గిపోయింది లేని. నెక్స్ట్ ఏడవ నెల రాలా, ఎనిమిదో నెల రాలా, తొమ్మిదో నెల రాలా. ఎప్పుడు చూడు మిగతా అన్నిటికి వస్తాడు, భోజనం దగ్గరికి మాత్రం రాడు. నేను ఒకరోజు పట్టుకొని అడిగా, ఏంటి అందరం కలిసి ప్రార్థన చేస్తూ ఉంటావు, అందరం కలిసి సేవ చేస్తూ ఉంటే నువ్వు కూడా ఉంటావు, ఎక్కడికైనా సువార్త సేవకు వెళ్ళాలంటే మాతో పాటు వస్తావు, ఎందుకు భోజనానికి రావు, ఏంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమా? ఆయన అన్నాడు, మా నాన్న పని చేస్తాడు, మా అన్నలు పని చేస్తారు, నాకు ముగ్గురు అన్నలు ఉన్న ముగ్గురు పని చేస్తారు, వాళ్ళు నాకు డబ్బు ఇస్తారు, మరి ఏ ప్రాబ్లం రావడానికి? నేను రాను బ్రదర్. ఎందుకు రావు అని అడిగా. నేను రాను బ్రదర్, సేవకు వస్తాను కానీ భోజనానికి రాను. నేను మళ్ళీ కుచ్చి కుచ్చి అడిగితే ఆయన ఒక మాట అన్నాడు, మనం భోంచేస్తున్నాం మంచిదే, కానీ దీనితో ఒక ప్రాబ్లం మనకు వస్తుందేమో నాకు అనిపించి నేను రాకుండా ఉన్నాను. ఏంటంటే విపరీతంగా భోజనం చేసే అలవాటు వస్తుందేమో అని భయమేసి నేను రాను. నేను ఒక భోజన ప్రియునిగా మారిపోతానేమో, నేను రాను.
ఏముంది బ్రదర్, ఒక్కసారే కదా, నెలకొక్కసారే, ప్రతిరోజు తింటే సరే నెలకొక్కసారే. ఆయన ఏమన్నాడంటే, లేదు లేదు, 2 నెలల క్రిందట ఒక ఇంటికి నేను ప్రేయర్ కని వెళ్ళాను. వెళితే వాళ్ళమ్మ ఫొటోస్ నాకు చూపిస్తూ ఉంది, పాత ఫొటోస్ అన్నీ. ఆ ఫొటోస్ చూస్తూ ఉంటే సడన్గా ఒక ఫోటో చూశాను, చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఇదిగో ఈ బ్యాచ్లో ఉండే వాళ్ళలో ఉండేటువంటి వ్యక్తులందరూ ఉన్నారు, ఈ వ్యక్తి కూడా ఉన్నాడు, చూసి చాలా కాలమైందే ఈ వ్యక్తి అని ఏదో ఒక రకంగా నంబర్ కనుక్కొని ఫోన్ చేసి, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు బ్రదర్ అంటే చెప్పాడు, ఫలానా చోట నేను టీచర్గా పనిచేస్తాను, సారీ హెచ్ఎంగా పనిచేస్తున్నాను, so God has blessed me అది ఇది అని చెప్పాడు. సేవ ఎలా చేస్తున్నావు, బాగుంది సేవ చేస్తున్నాను అది అది. ఒకసారి నీ వాట్సాప్ నంబర్ ఇదేనా అంటే ఇదే అన్నాను. నీ డీపీ ఇదే ఉందా అన్నాను. ఆ ఫోటో ఇదే ఉందా అన్నాడు. ఉంది అన్నాడు. సరే వెంటనే ఫోన్ కట్ చేసి ఓపెన్ చేశాను. 15 సంవత్సరాల క్రిందట ఏ రకంగా ఉన్నాడో ఈరోజు కూడా అదే రకంగా ఉన్నాడు. మిగిలిన మేమందరము షేప్ అవుట్, అందరం మారిపోయాం, ఆయన మాత్రం మారలా. ఎందుకు తెలుసా? బైబిల్ ఒక మాట ఉంది, నీవు భోజన ప్రియుడుగా ఉండకుండా నీ యొక్క మెడకు నువ్వు ఏం చేయాలా, నీ నోటికి నువ్వేం చేయాలా, కత్తి పెట్టుకో. ఆయన అది చేశాడు, అతను అది చేశాడు. తన జీవితంలో ఆహారం దగ్గర ఒక నియంత్రణ తెచ్చుకున్నాడు. అక్కడ తాను ఎక్కడ శోధనలో పడిపోతాడో అనే భయంతో అక్కడ అతడు జీవించడం ప్రారంభించాడు. ఈరోజు నేను ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, అబ్రహాము తన యొక్క అన్న కుమారుని ప్రక్కన పంపే విషయంలో he was very strict, very strict. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, ఆత్మీయ జీవితంలో ఎవరిని జీవితంలో ఉండకూడదు. నాకు అప్పుడు ఆలోచనలో పడిపోయాను. ఈ వ్యక్తి ఏం చేశాడు అంటే, మేమందరం తిని బాగా ఆ రోజు ఇక ఏమి లే ప్రార్థన, ఇంటికి వచ్చి హాయిగా నిద్రపోయి ఉదయాన్నే లేచి మళ్ళీ ఎవరికైనా మరుసటి రోజు మళ్ళీ ఎంక్వైరీ ఉంటుంది, ఎవరికైనా ఏమన్నా బాగాలేదా, ఎక్కువ తిని ఏమన్నా బాగాలేదా, ఏంటి నెక్స్ట్ ఏ హోటల్కి పోదాం, ఇది మరుసటి రోజు సేవల, ఎవరికైనా బాగాలేకపోతే ఏం పడలేదు, ఓహో ఈ ఐటెం పడలేదా నీకు, అట్లయితే నెక్స్ట్ వారం వద్దులే. ఈ పెద్ద తలకాయ నొప్పి 2 రోజులు బాగలేని వ్యక్తి ఇంటికి వెళ్ళి మళ్ళీ ప్రార్థన చేయాలి. నాకు అనిపించింది ఇది అంతటికి దూరం అయిపోయినాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో కొంతమంది ఉంటారు నిన్ను పక్కకు లాగడానికి ఆత్మీయంగా, వాళ్ళు ఆత్మీయులే, వాళ్ళు ఆత్మీయులే. Be careful, be careful. నేను అనేటువంటిది తిండిబోతుతనం మన జీవితాల్లో ఎంత ప్రమాదం అంటే అంత ప్రమాదభరితమైంది. ఎక్కడ తగ్గాలనో. అందుకే అన్ని విషయాల్లో మితముగా ఉండుమని తిమోతికి పౌలు అన్నాడు. మితముగా ఉండు, మితముగా ఉండు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, అబ్రహాముతో ప్రారంభమయ్యాడు లోతు. దేవుడు అన్నాడు, నీ బంధువుల యొద్ద నుండి పక్కగా చెప్పలేదు. అనుకున్నాడేమో అబ్రహాము, తోడుగా ఉంటాడులే, నాకు ఎవరు లేదు, ఉండేది ఒక శారై, ఈమె ఆడామె, ఏం చేస్తుంది, తోడుగా ఉంటాడులే, బంధువు కదా, ఆస్తి ఉంది కదా, ఎవరైనా ఏమన్నా చేస్తారేమో అనుకుని ఒకళ్ళు పెట్టుకున్నాడేమో. లోతు కూడా దేవుని పిలుపును అంగీకరించాడు కాబట్టి పెట్టుకున్నాడేమో. లోతు కూడా స్పిరిచువల్ కనపడ్డాడు కాబట్టి పెట్టుకున్నాడేమో. కానీ ఆ తర్వాత వచ్చింది మెల్లిగా పోట్లాట.
అప్పుడు అబ్రహాం అనుకున్నాడు, దేవుడు చెప్పని పని నేను చేశాను. దేవుడు వేరుపరచమంటే వేరుపరచలేదు. నీ జీవితంలో ఎవరు నీకు దగ్గరైన తర్వాత, ఏ ఆత్మీయుడు ఆత్మీయురాలు దేవుని బిడ్డ అనబడేటువంటి వారు దగ్గరైన తర్వాత నీ ఆత్మీయ జీవితంలో పడిపోయావో జ్ఞాపకం చేసుకో. ప్రత్యేకించబడకపోతే దేవుడు నీకు దేవుడుగా ఉండడు. సర్వశక్తి కలిగిన దేవుడు నీకు తండ్రిగా ఉండడు, నువ్వు ఆయనకు బిడ్డగా ఉండవు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, అబ్రహాము తన బంధువుల యొద్ద నుండి వేరు చేయబడ్డాడు. రెండవదిగా, మొదటిగా తండ్రి ఇంటి నుండి వేరు చేయబడ్డాడు, రెండవదిగా బంధువుల యొద్ద నుండి వేరు చేయబడ్డాడు. మూడవదిగా బైబిల్లో చూస్తే 21వ అధ్యాయం ఆదికాండం 13, 14,
అయినను ఈ దాసి కుమారుడు నీ సంతానమే గనుక అతని కూడా ఒక జనముగా చేసెదనని అబ్రహాముతో చెప్పెను. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను.
ఆమెను పంపివేసెను. ఎవరిని పంపేశాడు? హాగర్ను పంపేశాడు. హాగర్ను పంపేశాడు. దేవుడు అంటున్నాడు, ఆమెను పంపివేసేయి, ఆమె నీ దగ్గర ఉండకూడదు, ఆమె దగ్గర నుంచి నువ్వు సపరేట్ కావాలి, ఆమె నీ నుంచి సపరేట్ కావాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మూడవ ప్రత్యేకత ఎక్కడ కోరుతున్నాడు తెలుసా? ఎవరు హాగరు? ఎవరు హాగరు అంటే దేవుడు అన్నాడు, అబ్రహామా నిన్ను గొప్ప జనముగా చేస్తా, గొప్ప జనముగా చేస్తా. అబ్రహాముకు ఇప్పుడు సంతానం లేదు. దేవుడు నిన్ను గొప్ప జనముగా చేస్తా, నీకు సంతాన దీవెన కలుగుతుంది, నిన్ను బట్టి భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడతాయి. అంటే అబ్రహాము శారయికి దేవుడు ఒక వంశోద్ధారకుని ఇచ్చి ఆ తర్వాత వంశాన్ని ఆశీర్వదిస్తారని దేవుడు చెప్తే అందులో సంతాన దీవెన ఉంది. కానీ ఎప్పుడైతే శారయి ఒక ప్రపోజల్ పెట్టింది, అబ్రహామా నేను వయసు గతించిపోతున్నా, నాకు స్త్రీధరం నిలిచిపోయింది, నాకు ఓపిక లేదు, నా వల్ల కాదు, హాగరు ఉంది కదా, హాగరు తెలిపో. వెంటనే అబ్రహాం ఏమనాలి? దేవుడు హాగరును చెప్పలేదు కదా అనాలి కదా. అబ్రహాం అనుకున్నాడు, ఈ దేవుడు ఎప్పుడు బయటికి రా, ఆకాశ నక్షత్రాలు చూడు, ఇసుకను చూడు, ఇంతే తప్ప దేవుడు ఆశీర్వదించడంలా. ఈ దేవుడు చూడమని చెప్తాడు, చూడమని చెప్తాడు, దేవుడు ఆశీర్వదించడంలా. వాగ్దానాలు, ఈ వాగ్దానం తర్వాత ఆ వాగ్దానం, ఈ మాట తర్వాత ఆ మాట, ఇక్కడ కాపాడుతాడు, అక్కడ కాపాడుతాడు, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏమిచ్చినా ఏం ప్రభా అనే పరిస్థితుల్లోనికి వచ్చాడు అబ్రహాము. అప్పుడు శారాయి దగ్గర నుంచి ఒక సజెషన్, హాగరుతో వెళ్ళు. దేవుని బిడ్డలారా, అబ్రహాం అనాలి, హాగరు దేవుడు చెప్పలేదు కదా, నీకేమన్నా దేవుడు చెప్పాడా? చెప్పలేదు. అబ్రహాము పంపివేసిన మూడవ వ్యక్తి ఎవరు తెలుసా? తన స్వంత చిత్తమును పక్కకు పెట్టేశాడు. హాగరు ద్వారా వచ్చిన సంతానమే నీ సంతానం, అది దేవుని చిత్తం. ఇప్పుడు శారయి ద్వారా కూడా ఒక సంతానం కలుగుతుంది, అది మానవ చిత్తం. మానవ చిత్తం. God's will is there and human will is there. God's wish is there and human wish is there. మనిషి సంకల్పం ఒకటి ఉంది, దైవ సంకల్పం ఒకటి ఉంది. దైవ సంకల్పంలో హాగరు లేదు, దేవుని సంకల్పంలో శారా మాత్రమే ఉంది. కానీ మానవ సంకల్పంలో హాగరు ఉంది.
ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో దైవ చిత్తములోనికి ఏదైనా మానవ చిత్తానికి సంబంధించింది ఏదైనా వస్తుందా? ఆలోచించు. యేసు ప్రభు 3.5 సంవత్సరాలు సూపర్గా పరిచర్య చేశాడు. తాను ఎక్కడికి వెళ్ళినా దేవుడు ప్రజలను దర్శించాడు, అద్భుతాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు, సూచక్రియలు, వింతలు, మహత్కార్యాలు చేశాడు. ఒకరోజు వచ్చింది, ఇక ప్రపంచంలో ఎవ్వరు చేయనటువంటిది, పరలోకముందున్న దేవుడైనా దేవుని దూతలైన భూలోకంలో ఉన్న మానవులైనా ఎదురు చూసే ఒకే ఒకటి జరగబోయే కార్యం ఉంది. యేసు ప్రభు సిలువలో వేలాడబడాలి, చనిపోవాలి, ఆ తర్వాత తిరిగి లేపబడాలి. ఒక అల్టిమేట్ పని అక్కడ ఉంది. ఆ పనికి ముందు గెత్సెమనే తోటలోకి వస్తే సాతాను అంటున్నాడు, ప్రభువా నువ్వు సిలువ వేయబడతావా, నువ్వు ఉమ్మేయించుకుంటావా, నువ్వు దెబ్బలు తింటావా, నువ్వు ఈడవబడతావా, నువ్వు కొట్టబడతావా? బీయింగ్ అ గాడ్, నువ్వు దేవునిగా ఉంటూ. అప్పుడు ఒక పోరాటం వచ్చింది. ఇప్పుడు దేవుని చిత్తం సిలవేయబడ్డాం, కానీ తన చిత్త శరీరంలో వద్దులే, ఎందుకులే ఈ కష్టం, ఈ కష్టం లేకుండా పోతే నాకు ఈ శ్రమ ఉండదు కదా, ఈ వేదన ఉండదు కదా, నాకెందుకు ఈ అవమానం అనేటువంటి ఒకటి. రెండిటి మధ్య ఒక పోరాటం, రెండిటి మధ్య. ఎందుకు చెప్తున్నాను తెలుసా? దేవునికే ఈ పోరాటం ఉంది, మర్చిపోద్దు. దేవునికే ఈ పోరాటం ఉంది. గెత్సెమనే తోటలో యేసు ప్రభు దగ్గర దేవుని చిత్తమా నా చిత్తమా, దేవుని నిర్ణయమా నా నిర్ణయమా, దేవుని తలంపులా నా తలంపులా? అబ్రహాము దగ్గర కూడా వచ్చింది, నేను శారయి మాట విని హాగర్ను తీసుకున్నాను, ఇప్పుడు హాగర్ను ఉంచుకోవాలనా వెళ్ళగొట్టాలనా? యేసు ప్రభు దగ్గర కూడా వచ్చింది, నీ చిత్తమా నా చిత్తమా? ఇప్పుడు యేసు ప్రభు ఒక మాట అంటాడు, ఎవడైనా నన్ను వెంబడింపగోరినెడల, ఎవడైనా నన్ను వెంబడింపగోరినెడల తన్ను తాను త్యజించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. అందరూ మామూలుగా వెళ్తూ ఉంటారు, దేవుని బిడ్డ సిలువ మోస్తూ వెళ్ళాలి. అందరూ మామూలుగా ఏముండదు, మామూలుగా వెళ్ళిపోతారు, జోకులు వేసుకుంటారు, నవ్వుకుంటారు, తిరుగుతారు, తందనాలు ఉంటాయి, టూర్లకు వెళ్తారు, ఎంజాయ్ చేస్తారు. కానీ దేవుని బిడ్డ సిలువ మోస్తూ వెళ్ళాలి. వాళ్ళందరూ మామూలుగా వెళుతుంటే విశాలమైన మార్గంలో వాళ్ళు వెళుతుంటే ఇరుకైన మార్గంలో సిలువ మోసుకుంటూ వెళ్ళాలి. అసలు బైబిల్లో ఉండేటువంటి మాటలు చూస్తే భయం వేస్తుంది. ఉండేది ఇరుకు మార్గం అంట, కష్టము, అక్కడ మళ్ళీ సిలువ మోసుకుంటూ వెళ్ళాలి. యేసు ప్రభు జీవితంలో అదే సేవ సూపర్. ఉదయాన్నే వేల మందికి వాక్యం, అవసరమైతే భోజనం పెట్టడం, లేకపోతే సాయంత్రం అవుతున్నా కానీ ఒక చోట వాక్యం చెప్పడం, రాత్రి అవుతున్న ప్రార్థన అయిపోయింది. ఇప్పుడు అస్సలైన పాయింట్ వచ్చింది, దేవుని చిత్తమా తన చిత్తం. అక్కడ వేరు చేయబడితే ఈరోజు నీకు నాకు రక్షణ ఉంది. యేసు ప్రభు వేరు చేయబడ్డాడు, తన చిత్తములోంచి దేవుని చిత్తంలోనికి వచ్చాడు. అబ్రహాము తన చిత్తములో నుంచి హాగర్ను పంపివేశాడు. ఆ తర్వాతనే దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు, అబ్రహామును ఇంకా దీవించాడు, ఇంకా ఆశీర్వదించాడు. దేవుడు అంటున్నాడు, ప్రత్యేకంగా ఉండగలిగిన అబ్రహాములాగా ఉండగలవా?
నీ తండ్రి ఇంటి నుండి, నీ యొక్క బంధువులు లేదా నీ ఆత్మీయులు, ఆత్మ బంధువులు కదా, ఈరోజు ఆ పదం వినబడుతూ ఉంటుంది, ఆత్మీయ బంధుత్వం. నా సహోదరుడు కదా, కొంతమంది నన్ను అంటారు, నన్ను అన్న అంటారు, రీజన్ నన్ను వదిన అంటారు. అరే ఇదేంటిది, వాళ్ళకు మాకు సంబంధం లేదు, వాళ్ళు తెలంగాణ ఉంటారు, మేము ఇక్కడ ఉంటాం. కానీ అన్న వదిన ఏ ఆత్మీయులు, నేను అన్న అయితే ఇంకా ఆటోమేటిక్గా ఈ వరుసలు వచ్చేసాయి ఇప్పుడు కదా, మమ్మీ డాడీలు వచ్చేసారు, ఇంకా పెద్దనాయన పెద్దమ్మలు ఇవి కూడా వచ్చేస్తారేమో కదా. కానీ ఎందుకో అవ్వ తాత మాత్రం రాలా. అది కూడా వచ్చింటే బాగుండు, అవ్వ తాత వచ్చింటే. దేవుని బిడ్డలారా, ఆత్మీయ బంధుత్వంలో లోతు వచ్చాడు అనుకున్నాడు, లోతుంటే బాగుంటుంది, కానీ లోతును బట్టే ఒక పోట్లాట. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నెంబర్ 1, ఎస్టాబ్లిష్డ్ కల్చర్. ఆల్రెడీ ఉన్నటువంటి ఒక సిద్ధాంతాలు లేకపోతే ఆచారాలు అలవాట్లు కలిగిన స్థలంలో తెరహు ఆగిపోయాడు, అక్కడే మృతి చెందాడు. అబ్రహాం అక్కడి నుంచి వేరు చేయబడ్డాడు. రెండవదిగా ఒక ఆత్మీయునిగా కనపడినటువంటి వ్యక్తి ఆ తర్వాత లోకంలోనికి వెళ్ళిపోయి లోక సంబంధిగా మారిపోయినటువంటి లోతు నుంచి వేరు చేయబడ్డాడు. మూడవదిగా దేవుని చిత్తములో లేని హాగరు నుంచి వేరు చేయబడ్డాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నువ్వు వేరు చేయబడ్డావా, ప్రత్యేకించబడ్డావా? If you are not separated, don't expect God to bless you. వేరు చేయబడితేనే విస్తారమైన దీవెనలు. ఈరోజు అబ్రహామును గురించి, అబ్రహాము తనను గురించి ఒక పుస్తకం రాయలేదండి, మోషే రాశాడు. మోషే రాశాడు అబ్రహాం గురించి. అబ్రహాం రాయలేదు, మోషే రాశాడు. మోషే ఎందుకు రాశాడు తెలుసా? అబ్రహాము ప్రత్యేకించబడ్డాడు కాబట్టి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ సిలువనెత్తుకొని దేవుని వెంబడిస్తూ ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నీ ఫ్రెండ్స్ మధ్య, నీ ఆఫీస్లో, నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య కనబడుతున్నావా? లేకపోతే కాంప్రమైజ్ అయిపోయినటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే బీ కేర్ఫుల్. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ప్రత్యేకించబడు, ప్రభు యొక్క దీవెనలు పొందు. ప్రత్యేకించబడలేదా? దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవా, నేను ప్రత్యేకించబడాలి, ప్రత్యేకించబడాలి, నన్ను దర్శించు ప్రభువా. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభువా. ప్రత్యేకించబడితేనే ప్రభు యొక్క దీవెనలని, వేరు చేయబడితేనే విస్తారమైన దీవెనలని ఈరోజు మీరు మాతో మాట్లాడారు. మీ మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. మీ సందేశాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మీ యొక్క సూటి అయిన నీ మాటను బట్టి వందనాలు ప్రభా. పాత సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాల్లో నుంచి మేము వేరు చేయబడాలి తండ్రి. తెరహు అక్కడే ఆగిపోయాడు. అబ్రాహాము అక్కడ నుంచి, తండ్రి ఇంటి నుంచి వేరు చేయబడ్డాడు ప్రభా.
గత అనుభవాలు, పాప సంబంధాలు, పాప స్థితిగతుల్లో ఎక్కడ మేము తిరిగి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు వస్తున్నాయో నాయన, ప్రత్యేకించబడాలని మీరు మాతో మాట్లాడారు. మీరు మాతో మాట్లాడారు ప్రభువా, మీరు మాతో మాట్లాడారు ప్రభువా. యేసయ్యా, మీరు మాతో మాట్లాడారు ప్రభువా. యేసు నామందు వేరుపరచబడిన జీవితాల్లో జరగవలసిన స్వస్థతలు యేసు నామమందు జరుగునుగాక. వాగ్దానాల నెరవేర్పు జరుగునుగాక. అద్భుత ఆశ్చర్యకరమైన కార్యములు జరుగునుగాక. సాతాను క్రియలు లయమగునుగాక. దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళికలు ఎగ్జిక్యూట్ అగునుగాక, ఎగ్జిక్యూట్ అగునుగాక. దేవా, మీరే మీ కార్యాలు జరిగించండి నాయన. మీ సన్నిధి మా జీవితాల్లో ఎడబాయని సన్నిధిగా ఉంచుమని, లోకానికి, పాపానికి, పాప సంబంధమైన స్థితిగతులకు, వ్యక్తులకు మేము దూరమైపోయి ప్రత్యేకంగా జీవించే కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.